యేసు ప్రభు లేకుండా మనం తండ్రి కాడికి లేదంటే పరలోకానికి పోలేం. పోతామా? పోలేం. మనం ఎంత బలవంతులమైన, వరాలు కలిగిన, ప్రవక్తలమైన, అపోస్తలులమైన, ఎంత తెలివి కలిగిన వారమైనా, ఎంత ధనము కలిగిన వారమైనా, ఎంత పరిశుద్ధులమైనా క్రీస్తేసు ప్రభు స్తోత్రం. ఆయన లేకుండా మన ఎంత ఎట్టి కాలమైనా యేసయ్య తర్వాత రాజ్యానికి మనం చేరలేం. అంటే పరలోక రాజ్యానికి పోలేం. చేరడానికి మనకున్న సాధ్యత ఉంది, బైబిల్లో ఉంటుంది. విశ్వాసం ఉండించుకో, యథార్థంగా ఉండు, పరిశుద్ధంగా ఉండు, నీలో కలిగిన దాన్ని ఇతరులకు సహాయం చేయి, లేనివాడికి భోజనం పెట్టు. ఇవన్నీ నువ్వు పరిపూర్ణంగా చేసి దేవుడే శబాష్ అనేలాగా మనం బ్రతికినా కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పరదేశి, ఆయన భూలోక నివాసి కాదు, పరలోకపు నివాసి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా, హల్లెలూయా. ఆయన లేకుండా, ఆయన రాకుండా, ఆయనతో లేకుండా మనం పరలోకానికి పోవటం అసాధ్యం. ఆయన.